మనం ఉదయము త్వరగా ప్రారంభించుకుంటే లీడర్స్ అనే వాళ్ళు ఇంకొక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మాట్లాడే అవకాశం ఉంటుంది. మనం అది అర్థం చేసుకోవాలి, ఎందుకంటే మన టైం మన చేతిలో ఉంది. ఎస్ are no? దాన్ని ఎట్లా సద్వినియోగం చేసుకుంటే అట్లా మన జీవితం అనేది మారుతుంది. ఫస్ట్ అదొకటి అర్థం చేసుకోవాలి. ఈ kotappakonda గురించి తెలుసా అండి? తిరుపతి వైరా, మక్కకు వైరా, శ్రీశైలం వైరా, అమరావతి వైరా, జీవితాలు మారినాయా? మారినాయా? మీకు వదిలేస్తున్నది, నాకు సంబంధం లేదు. ఏంటంటే మమ్మల్ని ఏం సార్ ఇట్లా అంటారు అని అంటారు, అదొద్దు. కానీ ఫస్ట్ బూట్ క్యాంపు ఇదే kotappakondaలో జరిగింది, జూలై ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది. నేను జాయిన్ అయింది జూలై పదమూడు రెండు వేల పంతొమ్మిది. అంటే ఒక పది రోజులు నేను జాయిన్ అయిన తర్వాత ఒక పది రోజుల తర్వాత boot camp number one start అయింది ఇక్కడ. కానీ మీటింగ్ ఇందులో జరగలే, కాపు కళ్యాణ మండపంలో జరిగింది. రెండు వందల మంది, రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై మందితోటే నడిచింది. ఎంతమంది సార్ ఈరోజు? ఎంతమంది? మరి ఆ రోజే రెండు వందల మంది అనుకుంటే ఇలా రెండు వేల మందితోటి జరిగేదా? జరగదు. కానీ ఆ రోజు రెండు వందల మందితోటే నమ్మకం అనేది ఒక పదం వచ్చింది. నమ్మకం అనే పదం వచ్చింది. జీ తెలుగు చెప్తుంది కదా, ఒక్క అడిగే ఆరంభం అని. ఏమని చెప్తారు జీ తెలుగు? మాకెందుకు సార్ సీరియల్ బాగుంటే సీరియల్ చూస్తామంటారు అంతే. కానీ జీ తెలుగు చెప్తుంది ఒక్క అడుగే ఆరంభం అని. ఆ ఒక్క అడుగు ఆ కాలంలో వేసినాం కాబట్టి ఈరోజు ఇంత సక్సెస్ తీసుకుంటున్నారు లీడర్స్ అందరూ. అదే నమ్మకంతో మీరు కూడా ఈరోజు మీరు కూడా ఈరోజు kotappakonda చరిత్ర తెలుసుకోండి. తెలుసుకుంటే ఇది ఒక ఆదిశంకరాచార్యులు పుట్టిన ప్రదేశం. ఇది ఈ ప్రదేశంలో పుట్టిన అతనికి ఇరవై తొమ్మిది సంవత్సరాలకి ఆయన చనిపోవడం జరిగింది. కానీ ఆయన పేరు ప్రఖ్యాతులు మటుకు తరతరాలుగా గుర్తుండిపోతున్నాయి. ఎస్ are no? మరి అంత పవిత్రమైన స్థలానికి మనం వచ్చినాం, మరి మన జీవితం కూడా మారుతుందా మారదా? నువ్వు అర్థం చేసుకుంటే, నువ్వు నమ్మితే. నేను ఆ రోజు అదే నమ్మిన, నాకు తెలియదు అప్పటిదాకా. తర్వాత యూట్యూబ్లకు పోతుంటే ఎందుకో ఎందుకో kotappakonda అని కొడుతుంటే, kotappakonda అంటే ఏముంటుంది, పెద్ద పెద్ద ప్రభలు కడతారు, మంచి రికార్డింగ్ డ్యాన్స్లు వేస్తారు, అదే కదా kotappakonda చరిత్ర ఉండేది, అదే మనకు తెలిసిన చరిత్ర. కానీ అది దాటి ఒక అడుగు అవతలకేస్తే ఆ చరిత్ర తెలిసింది. అరే అంత పవిత్రమైన స్థలానికి మనం పోయినాం కదా, మరి నా జీవితం ఎందుకు మారదని చెప్పేసి ఒక ఆలోచన వస్తే, వచ్చిన అవకాశాన్ని పట్టుకుంటే, ఆలోచన వస్తే సరిపోద్దా? సరిపోదు. వచ్చిన అవకాశం ఎందుకు వచ్చినాం ఇక్కడికి? రెండు వేల మూడులో నేను కూడా శివరాత్రికి జాతరకు తీసుకొచ్చి, నాకు తెలియకుండానే నన్ను సుమోలు వేసుకొని తీసుకొచ్చారు. ఇది రెండు వేల మూడులో. కానీ ఆ రోజు నేను ఎందుకు వచ్చినా తెలియదు, ఎందుకు పోయినో తెలియదు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మటుకు నేను బూట్ క్యాంప్కి వచ్చిన కదా, ఎందుకు వచ్చినా అనేది ఒక క్వశ్చన్ నాకు ఉంది కదా, ఉందా లేదా? ఒక క్వశ్చన్ ఉంది. అందుకే పెద్దలు చెప్తుంటారు, ప్రపంచంలో ప్రతి క్వశ్చన్కు ఆన్సర్ ఉంది, ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంది. దాన్ని తెలుసుకోవడమే జీవితం. ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? మరి నీ కాడ ఏం క్వశ్చన్లు ఉన్నాయి?
నీ జీవితానికి సంబంధించిన ఏం క్వశ్చన్లు ఉన్నాయి నీ కాడ? ఉన్నాయా క్వశ్చన్లు? వేసుకుంటున్నారా ఎవరన్నా? వేసుకుంటారా? ఎందుకు వేసుకుంటారు? మాకేం అవసరం సార్ ఆ ప్రశ్నలు ఎందుకు, జవాబులు మాకెందుకు? ఏదో పుట్టినాం, ఏదో ఉన్నట్టు వాళ్ళు ఉంటాం, పోతాం తర్వాత, అంతేనా? అదే నా జీవితం కాదు కదా. ఎందుకంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఉత్తమమైనది మానవ జన్మ. ఇంకా నీ కింద ఎనభై మూడు ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నీ కాళ్ళ కింద ఉన్నాయి ఆ జీవరాశులన్నీ. మరి అవన్నిటినీ గ్రైండ్ డ్రైవ్ చేస్తున్నావు అంటే మరి నీ జీవితం ఉత్తమమైందా కాదా? ఎస్ are no? ఎప్పుడన్నా ఆలోచన చేసిర్రా? అది ఆలోచన చేయం. కానీ ఈ రోజైనా ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి ఆలోచన చేయండి. ఎస్, నేను ఎందుకు kotappakonda వెళ్ళినా, ఎందుకు నేను ఈ రెండు రోజులు టైం వేస్ట్ చేసుకొని, అందరు బిజీ పర్సన్స్ అనుకుంటారు కదా, మరి ఈ బిజీ పర్సన్లో కూడా నువ్వు టైం వేస్ట్ చేసుకొని రెండు రోజులు ఒక ఎనిమిది వందలు ఖర్చులు పెట్టుకొని వెయ్యి ఖర్చు పెట్టుకొని ఇక్కడికి వచ్చి కూర్చున్నావు. మరి నేనేం నేర్చుకున్నా? ఆ నేర్చుకున్న దానికి నా కాడ ఉన్న క్వశ్చన్లకు ఏమైనా సంబంధం ఉందా అని ఒక్కసారి నీకు నువ్వు క్వశ్చన్ చేసుకో. నీకు నువ్వు క్వశ్చన్ చేసుకుంటే ఏంది నా జీవితం, నాకు ఆపద వస్తే పక్కన కాడ ఏమన్నా అడుగుతున్నా, నా చేయి చాపి రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అని అప్పు అడుగుతున్నానా? లేదు నా పిల్లగాళ్ళు అడగగానే బడి ఫీజు అడగక ముందే నేను బడి ఫీజు కడుతున్నానా? లేదు పుట్టినరోజుకు వాళ్ళు అడిగిన డ్రెస్ ఇప్పగలుగుతున్నానా? రేపు సంక్రాంతి పండుగ వస్తుంది, వస్తుందా వస్తలేదా? సంక్రాంతి పండుగ వస్తుంది, మరి నా పిల్లలకు నేను అడగక ముందే ఏమన్నా చేసి పెడుతున్నానా అని నీకు నువ్వు ఒక్కసారి క్వశ్చన్ చేసుకో. ఆ క్వశ్చనే, ఆ ప్రశ్నే నీకు వస్తే సమాధానం అనేది ఇక్కడ వెస్టేజ్ రూపంలో రెడీగా ఉంది నీ కొరకు. ఎక్కడో లేదు, నీ ఆలోచనలోనే ఉంది. అందుకే నీ తలల ఆలోచన మార్చు, నీ తలరాత మారుతుంది. ఒక రెండు నుండి మూడు సంవత్సరాలే. బయట పనిచేసినాం కదా, పది సంవత్సరాలు, పదిహేను, ఇరవై ఏళ్ళు పనిచేసారు కదా, ఇక్కడ చేయలేదా సార్? చేసిర్రు. మీ జీవితం ఏమన్నా మారిందా? మారలే, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటున్నారు కదా. కానీ వెస్టేజ్ సిస్టంలో ఒక రెండు నుండి మూడు సంవత్సరాలు నిలబడండి. మీకేం కావాలన్న ఉంది, ఎంత కావాలన్న ఉంది, తీసుకునే దమ్ము ధైర్యం నీకుంటే వచ్చి నడు, ఇక్కడ నడు, ఎంఎస్ఆర్ అసోసియేషన్లో ప్రయాణించు అంతే. ఎందుకంటే అది ఎంతో చదువులు చదివి డబ్బులు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు, బిజినెస్ చేస్తే లాస్ అవుతున్నారు, సంతకాల పేపర్లు పట్టుకొని తిరిగితే ఉద్యోగాలు రా కళ్ళల్లో ఆడుతున్నారు. కానీ ఇక్కడ రెండు చదివిన మన బీబీ మేడం ఉంది కదా, ఉదాహరణ అంతకంటే ఎక్కువ కావాలన్నా? రేవంత్ రెడ్డి సార్ జీతం ఎంత? కేసీఆర్ పెంచుకుంటూ నాలుగున్నర లక్షలు, ఏ సీఎం కూడా లేదు భారతదేశంలో. వాళ్ళదే నాలుగున్నర లక్షలు, మేడంది నాలుగు లక్షల డెబ్బై వేలు. అంటే ఇలా రేవంత్ రెడ్డి సీఎం కంటే కూడా మన బీబీ మేడం శాలరీ ఎక్కువ ఉంది. మరి అంతా అదే అవకాశం మీ దగ్గరకు వచ్చింది కదా, ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? మరి అదే అవకాశం మీ కాడికి వచ్చింది. మరి ఆమె రెండే చదివింది. పొద్దుగాల ఎవరు సార్, ఒక సార్ మాట్లాడిండు, తాపీ మేస్త్రి సార్, పేరు ఐడియా లేదు నాకు. ఆ రెండు చదివినామే తీసుకుంటుంటే నాలుగు లక్షలు, మరి నేను ఒకటి ఒక్కటి ఎక్కువ చదివినా మరి నేను ఎందుకు తీసుకోవద్దు అన్నాడు. అంటే లోపలికి వెళ్ళి వచ్చిందా రాలేదా? పౌరుషం అనేది వచ్చిందా రాలేదా? మరి ఇక్కడ ఉందా పౌరుషం అనేది? అందరికి ఉందా లేదా? పల్నాటి గడ్డ కదా ఇది, పల్నాటి గడ్డే కదా ఇది. మరి పల్నాటి పౌరుషం అనేది ఉంటది కదా, సినిమాలు కూడా తీసిరు కదా, మరి మనకు లేదా పౌరుషం? బీబీ మేడంకే ఉండాలనా?
మనందరికి కావాలన్నా వద్దా పౌరుషం? నీ జీవితం మారడానికి సార్, ఎవరి జీవితం మారడానికి కాదు పౌరుషం అనేది. నీ జీవితం మారడానికి ఒక రెండు నుండి మూడు సంవత్సరాలు ఇక్కడ గట్టిగా నిలబడు. నీ జీవితంలో ఏం కావాలంటే అది ఉంది, ఏం కా ఎంత కావాలన్నా ఉంది, తీసుకునే దమ్ము ధైర్యం నాకుంది అనుకుంటే ఒక రెండు నుండి మూడు సంవత్సరాలు నిలబడి నీకు లక్షల్లో జీతం, నువ్వు అనుకున్న కార్ తీసుకోవచ్చు, కట్ అనుకున్న ఇల్లు కట్టుకోవచ్చు, నీ పిల్లలకు మంచి జీవితం ఇవ్వచ్చు. ఇంతమంటే ఏమన్నా కావాలన్నా సార్ మనకి ఇక్కడ కూర్చున్న వాళ్ళకి, ఇక్కడ కూర్చున్న వాళ్ళకి ఏమన్నా కావాలన్నా ఇంతకు మించి ఏం కాలేదు కదా, ఏం అవసరం లేదు అంతకు మించి. అందుకే అది అర్థమైంది. First boot camp one number వన్కి వచ్చినప్పుడే ఎస్ పదిహేను సంవత్సరాలు నేను పనిచేసే బయట సీడ్స్ అండ్ పెస్టిసైడ్ ఒక sales officer, thirty thousand salary, నేను బిజీ.